Praise the lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఆయన ప్రార్థన అంగీకరించి స్వస్థపరచును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన ప్రార్థనను అంగీకరించి స్వస్థపరచును. ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మన దేవుడు ఎవరు అంటే మన ప్రార్థనను అంగీకరించి మనలను స్వస్థపరిచే దేవుడు అనమాట. ఈ మాట ఐగుప్తీయులను గురించి ఈ మాట రాయబడుతూ వచ్చింది. సో మనము ఈ యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం అంతా కూడా చదివినట్లయితే రకరకాల పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్ళినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే మనోవ్యాధితో, అంటే కృంగిపోయిన పరిస్థితులు, తూలిపోయిన పరిస్థితులు, అంటే మూర్ఖత గల అంటే మనుషుల ద్వారా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, బాధకుల ద్వారా వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు. సో అలాంటి పరిస్థితుల్లో సహితము బాధకులను గురించి వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి నిమిత్తం శూరుడైన యొక్క రక్షకుని పంపును అని ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చ చదవగలం అనమాట. అంటే రకరకాల పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్తూ వచ్చారు. ఇక్కడ మనం వాక్యంలో చదివినటువంటి రీతిగా వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. సో ఇలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్తూ వచ్చినప్పుడు ఎప్పుడైతే దేవుని వైపు వాళ్ళు తిరుగుతారో సో దేవుడు వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరుస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఉదయకాలం ఈ నిత్య జీవపు మాటలు వింటున్న మీరు కూడా రకరకాల పరిస్థితుల గుండా, చెప్పుకోలేని సమస్యల గుండా, బాధకుల గుండా, మూర్ఖంగా ఉన్నవారి గుండా, అంటే మనోవ్యాధికి గురై రకరకాలమైన బలహీనతలు, అస్వస్థత, అనారోగ్యము, సో రకరకాల పరిస్థితుల గుండా వెళ్తూ బాధపడుతున్నావేమో, దేవుడు ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ప్రార్థన అంగీకరించి స్వస్థపరచును. మన దేవుడు ఎవరంటే మన ప్రార్థన అంగీకరించి మనల్ని స్వస్థపరిచే దేవుడు. కీర్తన ముప్పై రెండవ వచనం చదివితే, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. సో ఇక్కడ దావీదు యొక్క అనుభవాలు మనం వాక్యంలో చదవగలం. దేవుడు మాత్రమే మనల్ని స్వస్థపరిచే దేవుడు. ఎప్పుడైతే మనం దేవునికి మొరపెట్టుకుంటామో సో మన దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు ఉంటాడు. కీర్తన ఇరవై ఐదో వచనం చదివితే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. అంటే మనకు పరిశుద్ధాలయం నుండి ఆయన సహాయం చేసేటువంటి దేవుడు, మనం మొరపెట్టినప్పుడు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఇదే యెషయా గ్రంథం మనం ముప్పై పంతొమ్మిది వచనం చదివితే మన మాట వినగానే ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అనమాట. ఆయన అబద్ధం ఆడ నేరని దేవుడు. సో ఆయన మాట నెరవేర్చేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ఉదయకాలం. సో మనము అలాంటి సజీవుడైన దేవుని కలిగి ఉన్నప్పటికీ కొన్నిసార్లు మనకు సంభవించిన పరిస్థితులను బట్టి చాలా మనం బాధపడుతూ ఉంటాం, మనోవ్యాధికి గురవుతూ ఉంటాం. ఎవ ఏ చెప్పాలో కూడా కొన్నిసార్లు దిక్కుతోచిన పరిస్థితులు మనకు మనం కలిగి ఉంటాం. కొన్నిసార్లు సో ఇంకా మనకున్న ఆ పరిస్థితులను బట్టి ఏం చేయాలో కూడా మనకు అర్థం కాదు. ఉదయకాలం నువ్వు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నావేమో. మనం ఇక్కడ కీర్తన ముప్పై అధ్యాయంలో కూడా మనం చదివినట్లయితే, సాయంకాలంన ఏడుపు వచ్చి రాత్రి ఉండునను ఉదయమున సంతోషం కలుగును. ఎప్పుడంటే మనం దేవుని యొద్దకు మనం వెళ్తూ వచ్చినప్పుడు, సో దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు నాలో ఉన్నాడని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, సో సాయంకాలం ఏడుపు వచ్చినా రాత్రి ఉండినా కూడా ఉదయాన దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని మాట్లాడి మన సంతోషాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అన్నమాట. నువ్వు రకరకాల పరిస్థితుల గుండా వెళ్తూ బాధపడుతున్నావేమో ఉదయకాలం, మన దేవుడు మనల్ని సంతోషింపచేసేటువంటి దేవుడు, మన ప్రార్థన అంగీకరించే దేవుడు, మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడు, మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సఫలపరిచేటువంటి దేవుడు అనమాట. ఆయన ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహించి మనుషుల యొక్క కపటోపాయముల నుంచి, రకరకాల పరిస్థితులన్నిటి నుంచి దేవుడు మనల్ని తప్పించి మనకి విముక్తిని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. ఆయన తన కృపను మనకు ఆశ్చర్యకరంగా చూపించేటువంటి దేవుడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం నీకున్న పరిస్థితుల్లో మనుషులపైన ఆధారపడకుండా, సో మనుషులు పెట్టేటువంటి నిందలకు, సో ఆ బాధకులు బాధకుల ద్వారా, సో మూర్ఖత గల ప్రజల ద్వారా నువ్వు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ సో ఏం చేయాలో లోపల దిగులు పడుతూ ఉన్నావేమో ఉదయకాలం. అంటే మన ప్రార్థన అంగీకరించే దేవుణ్ణి, స్వస్థపరిచేటువంటి దేవుణ్ణి, ఆ పరిస్థితులన్నిటి నుండి తప్పించే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అన్న విశ్వాసం మనలో ఏర్పడుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన విశ్వాసాన్ని బట్టి మనకున్న పరిస్థితుల్లో మనకు సహాయం చేసేటువంటి దేవుడు. సాయంకాలం ఏడుపు వచ్చినా అది రాత్రి ఉండినప్పటికీ ఉదయాన మనకి దేవుడు సంతోషాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. ఆయన ప్రార్థన అంగీకరించి స్వస్థపరచునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, మీ నామంలో వారిని స్వస్థపరిచి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.